మనందరికీ తెలుసు, మార్కెట్లో లభించే ప్రముఖ కోలా సాఫ్ట్ డ్రింకులు తాగడం ఆరోగ్యానికి మంచిది కాదు అని. అయినా కొందరు మాత్రం ప్రచారపు అడ్వర్టైజ్మెంట్ల ప్రభావంతో తమకేమీ కాదంటూ వాటిని తాగుతూనే ఉంటారు. అయితే కొందరు మాత్రం కోలా కూల్ డ్రింకులు కాకుండా డబ్బాల్లో, ప్లాస్టిక్ బాటిల్లో లభించే ఫ్రూట్ జ్యూస్లు ఆరోగ్యానికి సేఫ్ అని భావించి వాటి వైపు మళ్లారు. అందుకు కూడా ఈ అడ్వర్టైజ్మెంట్లే కారణం. అపారమైన పండ్ల నుంచి రసం చిప్పిల్లినట్టు కనిపించే అద్భుతమైన కెమెరా పనితనం వాటి పట్ల ఇష్టాన్ని, నమ్మకాన్ని పెంచేలా చేస్తుంది. వీటిని తాగడం అంటే పండ్ల రసం తాగడమేనన్న భావనలో ఉంటున్నారు. ఆ మాయాజాలంలో తమకు తెలియకుండానే పడిపోతున్నారు. ఆరోగ్యంగా కనిపించే పిల్లల వీడియోలను చూపిస్తూ ఆ డ్రింకుల్లో విటమిన్లు, న్యూట్రిషన్లు చేర్చామని ప్రకటనలు విడుదల చేస్తున్నారు. వీరి మార్కెటింగ్ మెలకువలు కారణంగా మనకు తెలియకుండానే ఈ fruit juice డ్రింకులు మాయలో పడిపోతున్నాం. మీకు తెలుసా, అచ్చమైన పండ్ల రసం నింపినట్టుగా చూపించే ఈ డ్రింకుల వల్ల కూడా కోలా లాంటి సాఫ్ట్ డ్రింకులు కలిగించే హానినే కలగజేస్తున్నాయని తాజా పరిశోధనల ద్వారా తేలింది. వీటి గురించి లోతుగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొదట ఈ డ్రింకుల తయారీలో పండ్లను గురించిన విషయం చూద్దాం. నిజానికి ఫ్రూట్స్ మన ఆరోగ్యానికి మంచివి కావా అంటే మంచివనే చెబుతాం, అందులో ఏ అనుమానం లేదు. మనం నిత్యం తీసుకునే ఆహారంలో పండ్లు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. పండ్లలో విటమిన్లు, మినరల్స్, అపారమైన ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మనకు తెలిసి యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్, గుండె జబ్బులు రాకుండా నిరోధిస్తాయి. వీటితో పాటు పండ్లను తినడం ద్వారా శరీరానికి ఫ్లేవనాయిడ్స్ కూడా లభిస్తాయి. ఓ పరిశోధన మేరకు ఫ్లేవనాయిడ్స్ శరీరంలోకి చేరడం వలన జన్మించే థెరప్యూటిక్ ఏజెంట్లు మనిషి మానసిక స్థితి బాగుపడుతుంది. మొత్తంగా చూస్తే ఫ్రూట్స్ తినడం ద్వారా గుండె జబ్బులు, మనోవ్యాధులు, క్యాన్సర్, డయాబెటిస్ రిస్క్ తగ్గిపోతుంది. అయితే పండ్లను నేరుగా తినడం వలన ఈ ప్రయోజనం ఉంటుంది. వాటిని ప్రాసెస్ చేసి ప్యాక్ చేయడం విషయంలో పరిశోధనలు పూర్తి నెగటివ్ ఫలితాలను అందించాయి. ప్యాకేజ్డ్ fruit juice తాగడం ద్వారా టైప్ టూ డయాబెటిక్స్ రిస్క్ పెరిగిపోతుంది. ఇలా ఎలా జరుగుతుందన్నది అర్థం కావాలంటే అత్యంత ప్రాచీన చరిత్ర కలిగిన పండ్ల రసం వినియోగపు చరిత్రను తెలుసుకోవాలి. fruit juice గురించిన ప్రస్తావన ఆయుర్వేదంలోనూ ఉంది. అందులో మీరు అలసిపోయినప్పుడు కాస్తంత రాత్రి ఉప్పును వేసుకుని orange juice తాగాలని ఉంటుంది. వేసవి కాలాల్లో మామిడి పళ్ళ రసం తాగమని చెప్పడం జరిగింది. అంతేకాదు, సరిగ్గా ఇవే విషయాలను బైబిల్లోనూ ఓల్డ్ టెస్టామెంట్లో వివరించడం కనిపిస్తుంది. ఇదంతా ఓ రెండు మూడు వేల సంవత్సరాల కిందటి మాట. అయితే ఈ ఫ్రూట్ juice ని భద్రపరచడం అన్నది పదిహేడు వందల యాభైలో మొదలైంది. ఆ కాలంలో సముద్రయానం చేసే ఇంగ్లీష్ వారిలో పళ్ళ చిగుళ్ళలో ఏర్పడే స్కర్వీ అనే వ్యాధి బాగా వ్యాపిస్తూ ఉండేది. విటమిన్ సి లోపంతో స్కర్వీ వ్యాధి వస్తుంది. అప్పటికింకా విటమిన్ సి గురించిన ఆవిష్కారం జరగలేదు. అయితే దీన్ని తగ్గించడానికి అప్పటి వారు నిమ్మకాయలు, సంత్రా రసం తయారు చేసుకుని తాగేవారు. అయితే అవి నిల్వ చేసుకుంటే తొందరగానే పాడైపోతుండేవి. నెలల పాటు జరిగే తమ ప్రయాణంలో ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడం కోసం అనేక ప్రయోగాలు చేశారు. పండ్ల రసాల్లో రమ్, చక్కెర, నీటిని ఓ కాంబినేషన్ చేసి కలిపేవారు.
క్రమంగా కేవలం చక్కెర కలపడం ద్వారా ఎక్కువ కాలం భద్రపరచుకోవచ్చని గుర్తించారు. సరిగ్గా పద్దెనిమిది వందల అరవై ఏడులో ప్రపంచంలో మొదటిసారిగా fruit కాన్సన్ట్రేట్ అన్నది తయారవడం మొదలైంది. చక్కెర కలపడం ద్వారా fruit juice అప్పుడే తయారైంది. అప్పటి నుంచే నావికులు కోసం ప్రత్యేకంగా గాజు బాటిల్లో రెడీమేడ్ fruit juice అమ్మకాలు మొదలయ్యాయి. ఆ తర్వాత మరో నూట యాభై ఏడు సంవత్సరాలు అలా గడిచిపోయాయి. మరి ఇప్పుడేం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు మార్కెట్లోని ఏ మాల్లో చూసినా ప్రతి పండుకు సంబంధించిన juice ఆకర్షణీయమైన ప్యాకింగ్ తో పండులో ఉండే రంగుతో అద్భుతంగా కనిపిస్తుంటుంది. గాజు బాటిల్లో కాకుండా ప్లాస్టిక్ బాటిల్లో టెట్రా ప్యాక్లతో అనువుగా తాగేలా స్ట్రాతో సహా అమర్చి అమ్ముతున్నారు. కేవలం వేసవి కాలంలో మాత్రమే దొరికే మామిడి పండ్ల రుచిని ఏడాది మొత్తం ఆస్వాదించమంటూ టీవీల్లోనూ రోడ్ల కూడల్లో పెద్ద పెద్ద హోర్డింగ్ల ద్వారా ప్రచారం చేస్తున్నాయి. పలు ప్రముఖ సాఫ్ట్ డ్రింక్ కంపెనీలు వీటి గురించి మరెన్నో రకాలుగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంటాయి. నిజంగానే వారికి ఏడాదికి సరిపడా మామిడి పండ్లు దొరుకుతున్నాయా? మామిడి పండ్లతోనే మ్యాంగో juice ని తయారు చేస్తున్నారా? మొత్తం అన్ని కంపెనీలు నిజాయితీగా ఇదే పని చేస్తున్నాయా అంటే అది నేతి బీరకాయలో నేయి చందంగా అంటున్నారు నిపుణులు. మరో ప్రముఖ కంపెనీ అయితే మ్యాంగో juice తయారీ కోసం మామిడి పండ్లను ఏమాత్రం వాడడం లేదు. వినడానికి వింతగా ఉంది కదూ? అవును, అదే జరుగుతుంది. సింపుల్ గా మ్యాంగో juice లా కనిపించడం కోసం కొన్ని రసాయనాలను, రంగులను కలుపుతున్నారు. సోషల్ మీడియాలో ధ్రువ్ రాఠీ అనే ప్రముఖ కంటెంట్ క్రియేటర్ ఒక కంపెనీ ఈ juice ఎలా తయారు చేస్తుందో అన్న వీడియోను జనానికి షేర్ చేశారు. మ్యాంగో juice ప్రాసెస్ చేసే ప్లాంట్ లోపలికి ఎవరిని అనుమతించరు. నిజానికి లోపల ఏం జరుగుతుందంటే గుండ్రంగా తిరిగే ఒక మెషిన్ లో పసుపు రంగు ద్రవ పదార్థాన్ని ఎరుపు, ఆరెంజ్ ఫుడ్ కలర్స్ తో మిక్స్ చేస్తున్నారు. ఆ ద్రవణానికి ఇతర రసాయనాలు, పంచదారను కలుపుతున్నారు. చూస్తుండగానే అది మ్యాంగో juice రంగులోకి మారిపోతుంది. ఆ juice ని ప్లాస్టిక్ పేపర్ ప్యాకెట్స్ లో నింపుతున్నారు. ఆ తర్వాత ఆ ప్యాకెట్స్ ని ఒక కాటన్ బాక్స్ లో ప్యాక్ చేసి వర్కర్స్ చేత సెల్లర్స్ కి పంపిస్తున్నారు. టెట్రా ప్యాక్ మ్యాంగో juice పేరుతో అవి మార్కెట్ అవుతున్నాయి. అంటే పండ్లన్నవే లేకుండా పళ్ల రసాలు తయారవుతున్నాయి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోపై స్పందిస్తూ నెటిజన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తయారీ విధానాన్ని, ప్రాసెసింగ్ ప్రక్రియను చూసిన అనంతరం నెటిజన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డబ్బుల కోసం ఇంతకి దిగజారుతారా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అసలు ఇంత పెద్ద లెవెల్లో మ్యాంగో juice తయారీ విషయంలో ప్రభుత్వం ఫుడ్ అండ్ సేఫ్టీ విభాగం ఏం చూసి కంపెనీకి అనుమతి ఇచ్చిందని ప్రశ్నిస్తున్నారు. ఇందుకు వారు సోషల్ మీడియాకి thanks చెప్తున్నారు. తమకు నిజం చూపించి కళ్ళు తెరిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు. నిజానికి ఈ juice లో మ్యాంగో తప్ప అన్నీ ఉన్నాయంటూ నెటిజన్లు సెటైర్లు వేశారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ డ్రింక్ ఓ స్లో పాయిజన్ మాత్రమే. మరి దీని అనుమతి వెనుక ప్రభుత్వం ఏం చేసింది, ఏం చూసి పర్మిషన్ ఇచ్చిందన్నది మిలియన్ డాలర్ ప్రశ్నగా మిగిలిపోయింది. చాలా మందికి జ్యూసులు అంటే ఇష్టం. కొద్దిమంది పరగడుపున తాగితే మరికొద్దిమంది టిఫిన్ తిన్న తర్వాత తాగుతారు, ఇంకొందరు భోజనం తర్వాత తాగుతారు. అయితే మెజార్టీ జనాలు మాత్రం పండ్ల రసాలను ఖాళీ కడుపుతో తాగుతారు. అయితే ఇలా తాగడం వల్ల పలు అనారోగ్య సమస్యలు వస్తాయని హెచ్చరిస్తున్నారు నిపుణులు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే శరీరంలోనికి సమతుల ఆహారం తీసుకోవాలి. సమతుల ఆహారంలో పండ్లు కూడా భాగమే. పండ్లలో పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. రోజు తాజా ఫ్రూట్స్ తినడం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలు దరిచేరవు. అయితే చాలా మంది పండ్లకు బదులుగా వాటిని juice గా చేసుకుని తాగుతుంటారు. ఇలా తాగితే శరీరానికి వెంటనే ఎనర్జీ వచ్చి అది బూస్టర్ గా పనిచేస్తుందని చాలా మంది అభిప్రాయం. అయితే జ్యూస్లను పరగడుపున తాగడం వల్ల మంచి కన్నా చెడు ఎక్కువని నిపుణులు అంటున్నారు. ఖాళీ కడుపున జ్యూసులు తాగితే నష్టాలు తప్పవని హెచ్చరిస్తున్నారు.